మీరు ఎంతసేపు వచ్చారు? మీరు ఎంతసేపటికి వచ్చారు?
మాకు ఫోన్ చేయగానే వచ్చేసాం. రాగానే అప్పటికే స్టార్ట్ చేసి
ఏది ఈ ఈ బిట్టేనా పోయింది?
ఇక్కడ దాకా.
చిన్న పిల్లలు
వన్ not eight కి ముందు పంపించాలి కదా హాస్పిటల్. ఏంటి ఆటోలోనే తీసుకెళ్ళి ముందు అర్జెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి. ఒక ఆటో అన్న పిలవండి అబ్బాయి, నడవగలదు కదా.
ఏం జరిగింది? జరిగింది
ఇటు ఆటో వస్తుందా?
నేను బాగలేదు బాగలేకుంటే మాత వేసుకుని రాజమాల జాబుగా తెచ్చి తాగేసి పనుకున్నాను. ఆయన వెనక నుంచి మంట వచ్చింది, పైకి వచ్చిన దాకా నాకు తెలియదు సార్. నాకు జయమ్మ పైకి మంట వచ్చిన దాకా నాకు తెలియపోయింది. ఈ పక్క నుంచి మంట వచ్చేసింది. కరెంటు ఉండి పక్క చాలా నాకు ఈ పక్క నుంచి మంట వచ్చే లోపల పక్కన అబ్బాయి ఉన్నాడు. అయ్యా అయ్యా మంట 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 అని చెప్పి గట్టిగా వచ్చే లోపల
ఇదేనా కాలింది? ఇంకేమైనా కాలింది ఒళ్ళు?
లేదు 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 నాయనా.
మీ ఇంట్లో నా మంట వచ్చిందా?
నా ఇంట్లో ఉన్నదే కరెక్ట్ తెలుసు. రాము వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేసిందని చెప్తుంది. అంటే పక్కన పక్కన నుంచి రావచ్చు. మూడో ఇల్లు మూడో ఇల్లు ఆమెది. మధ్యలో ఇల్లు ఆమెది. అటు నుంచి మూడో ఇల్లు, ఇటు నుంచి మూడో ఇల్లు.
సరే, ఆమె పిలిచి పంపండి ఫస్ట్ ఎయిడ్ కి.
లేదు, పంపుతున్నాం సార్, పంపుతున్నాం సార్.
ఒక ఇంటికి పదిహేను వేలు, ఇరవై వేలు. ఓకే, చనిపోయిన అమ్మాయి వాళ్ళ కుటుంబానికి ఇరవై వేలు ఇస్తున్నారు. ఓన్లీ థింగ్ is government నుంచి ఐదు వేలు ఉందంట. దాన్ని కొద్దిగా పెంచు. మంత్రి నారాయణ గారు సొంత నిధులు, మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు. మీకు గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు. ఓకే, అమ్మాయి కోసం పంపించారు ముప్పై వేలు.
రెండో ఇల్లు ఎవరమ్మా? రెండు ట్రాక్టర్.
మనం ఎవరు ఏం చేయలేము, ఆమెకి కొద్దిగా ఘనంగా చేయు, ఆ చేసే పనులు ఘనంగా చేయండి. నెక్స్ట్ ఇంకో ఇల్లు ఎవరు?
ఈ నుంచి నుంచి నువ్వు ఇటు వచ్చా అన్న, నువ్వు ఇటు వచ్చే.
సెకండ్ ఇల్లు ఎవరు? అమ్మాయి.
నారాయణ సార్ చేస్తారమ్మా, ఇది నారాయణ సార్ సొంతంగా చేస్తున్నారు.
ప్రభుత్వం చేస్తుంది ఇది. నారాయణ చేశారు. నీకు నీకు అర్థమైందా?
మా ఇల్లు కాలిపోయిన వాళ్ళు.
నీకు అన్ని చేస్తారు చేస్తారు అన్ని. యాక్సిడెంట్ అయిపోయింది, ఇప్పుడు మనం ఏం పదిహేను వేలు నారాయణ గారు పంపించారు.
ఏయ్, వెనక్కి పోరా.
చేస్తాం అలా అంటే ఎప్పుడో కాదు, ఎప్పుడో చేస్తాం చేస్తాను.
ఏముందిరా ఈడ ఆయన?
ఏం చేయాలని చేస్తాం. నెల్లూరు నగరంలో బర్మాషెల్ గుంట అనే స్థా ఈ ప్లేస్లో పదమూడు ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉన్నింది. ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. తను సజీవ దహనం అయిపోయింది. చాలా బాధాకరం. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాం.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని బర్మాషెల్ గుంట ప్రాంతంలో ఒక హృదయ విదారక ఘటన, నిజంగా హృదయాలు కలిచివేసే ఘటన. ఫైర్ యాక్సిడెంట్ జరిగి పదమూడు ఇళ్ళు పూర్తిగా అగ్నికి ఆహుతి అవడం జరిగింది. అందులో ఇంకా దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే, ఒక దివ్యాంగురాలు, నలభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వికలాంగురాలు ఒక వికలాంగురాలు బయటికి రాలేక అగ్నికి ఆహుతి అవడం జరిగింది. సమాచారం తెలిసిన వెంటనే స్థానిక కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారు అందరికీ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఈ ప్రాంతానికి నారాయణ గారు రావాల్సి ఉన్న ఈరోజు ముఖ్యమంత్రి గారితో రాజధాని అమరావతి మీద విజిట్టు, అదేవిధంగా తర్వాత సమీక్ష ఉన్న సందర్భంగా నారాయణ సార్ గారు రాలేని పరిస్థితుల్లో వెంటనే జిల్లా అధ్యక్షుల వారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా నారాయణ సార్ ఆఫీస్ తరఫు మొత్తం చూసే ముప్పాళ్ళ విజేత గారికి మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళిన పిదప తక్షణ సహాయం కింద నారాయణ సార్ గారి సొంత నిధుల నుండి ఒక్కొక్క ఇంటికి పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి యాభై వేల రూపాయలు ఇప్పుడే అందజేయడం జరిగింది. ఇదే కాకుండా రెవెన్యూ అధికారులతో మాట్లాడి హుటాహుటిన ఆర్డీఓ గారిని కూడా ఇక్కడికి నారాయణ సార్ పంపించడం జరిగింది. తక్షణ సహాయం కింద ఐదు ప్లస్ మూడు ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి రెవెన్యూ అధికారులు అందించారు. ఇదే కాకుండా నారాయణ సార్ గారు ఇవాళ ఈ అమరావతి రాజధాని మీద సమీక్ష ఉంది, రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అయిపోయిన వెంటనే ఇక్కడికి వస్తారు. వచ్చి చూసి ప్రభుత్వ పరంగా కాకుండా మరి ఇతరత్ర ఏ విధంగా చేయొచ్చు, వీరికి ఇంకా కూడా ఏ రకమైనటువంటి మానవతా దృక్పథంతో ఈ బాధితులందరికీ ఏ విధంగా ఆర్థిక సహాయం కావచ్చు, ఇతరత్ర సహాయాలు ఏం చేయొచ్చు అని స్వయంగా నారాయణ సార్ గారు వచ్చి ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే స్పందించినటువంటి ఫైర్ అధికారులకు కావచ్చు, స్థానిక ప్రజానికం కావచ్చు, స్థానిక కార్పొరేటర్ అస్మా మైదుని కావచ్చు, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు నిరుపేదలు బర్మసాల గుంటలో నిరుపేదలు నివసించేటటువంటి ఏరియాలో ఈరోజు ఒక పదహారు ఇల్లు దాకా కాలిపోవడం జరిగింది. పదమూడు పూర్తిగా కాలిపోయినాయి, ఒక మూడు ఇల్లు పాక్షికంగా కాలిపోయాయి. నిజంగా ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. వాళ్ళ కోసంగా ఈరోజు నారాయణ గారు అందుబాటులో లేనందువల్ల అజీజ్ గారిని అలాగే టీడీపీ లీడర్లు అందరినీ మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పంపించడం, వాళ్ళకి అండగా నిలబడమని చెప్పి వాళ్ళకి సహాయ సహకార ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరిగింది. అలాగే ప్రభుత్వం పరంగా కూడా కలెక్టర్ గారి ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయం చేసే కార్యక్రమాన్ని అక్కడి నుంచే విజయవాడ ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచే వీళ్ళందరితో కూడా నారాయణ గారు మాట్లాడడం, వీళ్ళకందరికీ అప్పటికప్పటికే రెస్పాండ్ అయ్యి వీళ్ళందరికీ సాయం అందించడం జరిగింది. కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి, వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించడము. అలాగే దురదృష్టం మరి బాధాకరం, ఒక పాపం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, దివ్యాంగురాలు, లోపల నుంచి బయటికి రాలేని పరిస్థితి, లోపలున్న ఆమెని ఎవరు లోపలుందని గమనించుకోపోవడం, ఆమె చనిపోవడం జరిగింది. సో వాళ్ళకి కూడా ఆర్థిక సాయం అందించడం జరిగింది. సో ప్రభుత్వ పరంగా ఏ ఎటువంటి సాయం చేయాలో అవన్నీ నారాయణ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే ఆయన సొంత నిధుల నుంచి సాయం చేయడంతో పాటు ఈరోజు ఎవరికైతే ఇల్లులు కాలిపోయో వాళ్ళందరికీ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అక్కడికి తరలించడం జరుగుతుంది. వాళ్ళకి ఆహార పానీయాలన్నీ కూడా అక్కడ అందించడం, అలాగే ఎవరికైతే ఇల్లులు లేవో ఇప్పుడు వాళ్ళకందరూ కూడా రేపు గవర్నమెంట్ తరపున నుంచి కూడా ఇల్లులు మంజూరు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
నా పేరు చాంద్ బాషా. ఈ రంగనాయలపేట ఎక్స్ కౌన్సిలర్గా ఉన్నాను. ఈ బర్మాషాల గుంటలో నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా పేదవాళ్ళు ఇల్లు వేసుకొని నివసిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎన ఇనప పనులు, లోడింగ్ పనులు చేసుకునేవాళ్ళు, బీడీ కార్మికులు, అలాగే ప్లాస్టిక్ సహా ఇవి ఏరుకునేవాళ్ళు, ఆటో వేసుకునేవాళ్ళు, ఇటువంటి పేదవాళ్ళు వీళ్ళు ఉండేది. వీళ్ళందరూ కూడా ఏ రోజు ప పనికి పోతే ఆ రోజు ఇల్లు గడిచేది. ఇటువంటి వాళ్ళకి ఈ మధ్యన మూడవ లై లైన్ రైల్వే లైను ట్రాక్లు వేసేటప్పుడు ఆ పక్కనున్న ఇళ్ళన్నీ కూడా లేపేయటం జరిగింది.
అప్పుడు ఆ టైంలో మేమంతా కూడా రైల్వే వారితో మాట్లాడి వీళ్ళకందరికి కూడా ఈ పక్కన ఇల్లు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి చెప్పినాము. వాళ్ళు వెంటనే స్పందించి ఈ పక్క ఇల్లు వేసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడే వేసుకొని ఉంటున్నారు ఒక మా ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా. ఈ ఇప్పుడేమంటే ఈరోజు మధ్యాహ్నం ఈ కరెంటు వైర్లు షార్ట్ సర్క్యూట్ లేకపోతే పక్కన వైర్లు తగలబెడతా ఉంటారు, అటువంటి గాలికి వచ్చి తగలబడిపోవటం జరిగింది. దీంట్లో వికలాంగులైనవి నాగమణి ఆమె చనిపోవటం జరిగింది. వీళ్ళకందరికీ కూడా ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళకి నిత్యావసర సరుకులు అలాగే ఇళ్ళు కట్టించాలని చెప్పేసి కోరుతున్నాం సార్.
ఈరోజు బర్మశాల గుంటలో గతంలో రైల్వే లైను మూడో రైల్వే లైన్ వేస్తూ ఆ సందర్భంగా వాళ్ళందరినీ రైల్వే వాళ్ళే ఈ పక్కకి చేర్పించారు. ఇక్కడ చిన్న చిన్న ఇళ్ళు వేసుకొని జీవనం సాగిస్తూ చిన్న చిన్న వృత్తుల్లో బీడీ కార్మికులుగాను, సిగారీగాను, లేకపోతే చిన్న చిన్న వృత్తుల్లో పనిచేసేటువంటి ఈ కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నాయి. అయితే ప్రమాదవశాత్తు ఎవరు ఆడ తగలబెడితే ఆ అదంతా గాలికొచ్చి ఇళ్ళు పదమూడు ఇళ్ళు ఈరోజు ఈ బర్మాషెల్ గుంటలో కాలిపోవటం జరిగింది. అట్లాగనే నాగలక్ష్మి అనే అమ్మాయి కూడా దాంట్లో చనిపోవటం జరిగింది, వికలాంగురాలు. అయితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి అందరూ పేదలు కాబట్టి నిరుపేదలుగా వాళ్ళ జీవనం సాగించేదానికి ఈరోజు పుట్టి ఉండేటువంటి బట్టలతోనే బయట ఉండారు, మొత్తం నిరాశ్రులయ్యారు. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆ కుటుంబాలకు వెంటనే ఇళ్ళు కట్టించి వాళ్ళకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కానీ, అదేవిధంగా చిన్న చిన్న దబర్లు లాంటివి కూడా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.